భాద్రపద శుద్ధ చతుర్దశి రోజున నిర్వహించే అనంత పద్మనాభ స్వామి వ్రతం సకల శుభాలను కలుగజేస్తుందని ప్రముఖ పురోహితులు వేలేటి జయరామ శర్మ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చేరువాపూర్ అనంత మహాలక్ష్మి పద్మనాభ స్వామి ఆలయంలో కోటి వత్తుల పూజ, లక్షవత్తుల దీపారాధన, అనంత పద్మనాభ స్వామి వ్రతం, కుంకుమార్చన తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పురోహితులు వేలేటి జయరామ శర్మ, రామకృష్ణ శర్మల బృందం ఈ వైదిక కార్యక్రమాలు నిర్వహించగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పురోహితులు జయరామ శర్మ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్దశి రోజున అనంత పద్మనాభ స్వామి వ్రతం నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా భక్తులు తమకు తెలియకుండా చేసిన తప్పులను భగవంతుడు మన్నించి వాళ్ళ జీవితాల్లోని చీకటిని పారద్రోలాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ చైర్మన్ రాయిని అంబదాస్, సభ్యులు సత్యం తదితరులు పాల్గొన్నారు.
అనంత పద్మనాభ స్వామి అనంత మహాలక్ష్మి అనుగ్రహంతోనే గత ఇరవై నాలుగు సంవత్సరాలకు పూర్వం కృష్ణానంద స్వామి వారి కర కమలముల చేత షేర్వాపురం ఎక్స్ రోడ్ దుబ్బాకలో అనంత పద్మనాభ స్వామి అనంత మహాలక్ష్మి దేవాలయం ప్రతిష్టాపన గావింపబడి దినదిన ప్రవర్ధమానంగా ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా మాఘశుద్ధ పంచమి నాడు ప్రతి సంవత్సరం వార్షికోత్సవము సద్గురు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క పర్యవేక్షణలో మూడు రోజుల కార్యక్రమం అఖండంగా దిగ్విజయంగా జరుగుతుంది. అదేవిధంగా ఒక పెద్ద కార్యక్రమం భాద్రపద శుద్ధ చతుర్దశి, అనంత చతుర్దశి, అనంత చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతము, కోటి దీపార్చన కార్యక్రమాన్ని గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ నడిపించడం జరుగుతుంది. ఒక ఈ యొక్క దుబ్బాక గ్రామస్తులే కాకుండా పరిసర మెదకు, కామారెడ్డి, కరీంనగర్, వరంగల్ జిల్లా, సిద్దిపేట నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ అనంతకోటి దీపార్చన కార్యక్రమాన్ని అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని చేసుకొని పునీతులవుతున్నారు. ఎవరైతే రజోదర్శ దోషణం ఉంటుందో, జాతశౌచ మృతాశౌచ దోషాలు ఉంటాయో వాటిని కోటి దీపార్చన కార్యక్రమాన్ని చేసి దాని వలన ఆ దోషాలను నివృత్తి చేసుకొని పుణ్యప్రదాన్ని పొందుతూ వాళ్ళు గృహస్థులై వాళ్ళంతా కూడా సుభిక్షంగా తమ జీవితాన్ని నడిపిస్తూ ఉన్నారు. కనుక ఈ వ్రతంలో పాల్గొన్న వాళ్ళు అందరూ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే సుభిక్షంగా ఉండడం జరుగుతుంది.